ఎన్నికల ప్రచారంలో సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేయాలని టీఎస్ టీటీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ డిమాండ్ చేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో లక్ష్మణ్ నాయక్ తో పాటు టీపీసీసీ రాష్ట్ర నాయకులు హర్షవర్ధన్ రెడ్డి, సంఘ అధ్యక్ష కార్యదర్శులు దుండిగల యాదగిరి, జి ఝాన్సీ, సౌజన్యలు హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా 10 లక్షలు, ఆరోగ్య బీమా 10 లక్షల సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ కామాక్ష శాఖ నియామకాలు వెయిటేజ్ కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి అనేక మార్లు వినతి పత్రాలు అందజేస్తున్నా ఇప్పటి వరకు హామీల అమలుకు నోచుకోలేదని వెంటనే సీఎం స్పందించి తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
పీజీసీఆర్టీలు ఉన్నారు, సిఆర్టీలు ఉన్నారు, ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులుగా ఉన్నారు. అందరికీ కూడా ఈరోజు శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. మనకి సంబంధించి ఇవ్వాల్సినటువంటి వేతనం ఏ యొక్క మినిమం టైం స్కేల్ ఇవ్వాలనేటువంటి నామ్ని ఈరోజు గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా దాని నుంచి కోలుకునేదాకా కొంత ఓపిక పట్టండి అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రెగ్యులర్ ఉద్యోగులు చూసాం, 5 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం రాసుకున్నారు? ఎన్నికలకు ముందు 3 డిఎల్ పెండింగ్ ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే వచ్చిన 15 రోజుల్లో మేము 3 డిఎల్ క్లియర్ చేస్తామని చెప్పారు. 6 నెలల్లో పిఆర్సీ, మంచి పిఆర్సీ ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు 11 నెలలు గడిచినా పిఆర్సీ పెన్షనర్లు, కార్మికుల జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తే చర్చలకు పిలిచి ఆర్థిక పరిస్థితి బాగలేదు, 5 ఇస్తారని అనుకుంటే 2 ఇస్తామని చెప్పినట్టు చెప్పి చివరికి ఒక్కదానికే, ఒక్క వాయిదాకే క్యాబినెట్ ఆమోదం తీసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. సో అంటే వాస్తవంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా దివాళా తీసిందనేటువంటి వాస్తవమే. కానీ ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమే, ప్రజల్లో భాగమే. జరుగుతున్న సందర్భంలో టీఎస్యూటీఎఫ్గా వాళ్ళందరినీ సమీకరించి సంఘం ఏర్పాటు చేశాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఆ యూటీఎఫ్ నాయకత్వంలో ఆ సంఘం చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా మొదట్లో 2015లో 1000 రూపాయల జీతం పెంచారు. 1000 రూపాయల జీతం పెంచడం పిఆర్సీ 2015లో తెలంగాణ గవర్నమెంట్ 43% ఫిట్మెంట్ ఇచ్చింది. 43% ఫిట్మెంట్ ఇచ్చిన తర్వాత కేవలం 1000 రూపాయలు పెంచడం ఏంటని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున కొట్లాడితే ఆ తర్వాత సిఆర్టీలకి 5,000, ఎస్ఓలకి 4,000 పెంచినటువంటి సంగతి మీకు తెలుసు. ఆ తర్వాత దాని మీద మరి మనం మినిమం టైం స్కేల్ కోసం
చేయాలని చెప్పేసి వాళ్ళు ఇంకొక డిమాండ్ని కూడా పెట్టి ఉన్నారు. ఏదైతే ప్రతి ఉద్యోగికి జీవిత బీమా కిందగా 10 లక్షలు, ఆరోగ్య బీమా కింద 10 లక్షల సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఎస్ఎస్ఏ ఉద్యోగుల పదవీ విరమణ చేస్తున్నటువంటి బెనిఫిట్స్ కింద 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇవాళ ఏదైతే వెయిటేజ్ ఉందో రేపు ఇవాళ వయసు అయిపోయింది వీళ్ళది. ఇవాళ వీళ్ళు గత 20 సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్లో వీళ్ళు పోటీ పడలేక, ఇవాళ వీళ్ళు పడుతున్న బాధ నుంచి బయటికి పడలేక, ఇవాళ ఉద్యోగాలు రాస్తే రానటువంటి పరిస్థితిలో వీళ్ళ యొక్క సర్వీస్ని బేస్ చేసుకొని ఏదైతే వెయిటేజ్ ఇస్తే ఒక 10-20 మార్కులు వెయిటేజ్ ఇస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ రకమైనటువంటి అవకాశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ పెట్టినటువంటి ప్రధానమైన డిమాండ్ని పరిష్కరించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా మార్చి నాటికి వీళ్ళ యొక్క సమస్యల మీద ఒక పూర్తి పరిష్కార దిశగా వెళ్తుందని చెప్పేసి మేము ప్రగాఢ నమ్మకంతో ఉన్నాం. Thank you.
వీళ్ళ న్యాయమైన డిమాండ్ నెరవేర్చడానికి అండగా ఉంటున్నటువంటి పిఆర్టీయు రాష్ట్ర జనరల్ సెక్రటరీ దామోదర్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మాట్లాడే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడనా? అరే.
దయచేసి మిత్రులారా, ఎవరు అన్యథగా భావించకండి. ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ వెనక సైడ్. చందు గారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ ఈరోజు ఇందిరా పార్క్లో చేస్తున్నటువంటి మహాధర్నకు మద్దతుగా TSTTF Telangana State Tribal Teacher Federation రాష్ట్ర ఫౌండర్ ప్రెసిడెంట్ ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ గారు మద్దతు కావాలంటే ఇవాళ వీళ్ళకు మద్దతుగా ఇవాళ ఏదైతే వీళ్ళు గత 2 దశాబ్దాల కాలం పాటు వీళ్ళు చేస్తున్నటువంటి ఆ పనికి వేతనానికి సంబంధం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వీళ్ళకు గత ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ప్రజాపాలన ఉన్నటువంటి రేవంత్ అన్న ప్రభుత్వం న్యాయం చేయాలి, మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాల్ని పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ ఏదైతే ఇందిరా పార్క్లో చేపట్టేటువంటి ఈ మహాధర్నకు మేము ఈ యొక్క మహాధరణ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే దాదాపు సుమారు 20,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు వీళ్ళ యొక్క శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మోసాన్ని ప్రస్తుత ప్రభుత్వం ఖచ్చితంగా పరిష్కరించే దిశగా మేనిఫెస్టో పెట్టేటువంటి అంశాన్ని కుల్లం కుల్లంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఏదైతే ఇవాళ చేస్తున్న మహాధర్నని మేము మా యొక్క సంఘం నుంచి ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లకు వీళ్ళు ఏదైతే 5-6 డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్ పరిష్కార దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని, ఇవాళ ఫైనాన్షియల్ క్రిటిసైజ్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ డెఫిసిట్ ఉండొచ్చు, కానీ ఒక్కొక్క ఒక్కొక్క అంశాలు చేసేటటువంటి దాంట్లో ఇవాళ వీళ్ళు చేసినటువంటి ప్రధాన డిమాండ్లో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల్ని విద్యాశాఖలో విలీనం చేయమని చెప్పేసి ఒక ప్రధాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పే స్కేల్ని కూడా
ఇటు మెడికల్ రీయింబర్స్మెంట్ లేదు, అటు ఆరోగ్యశ్రీ ద్వారా ట్రీట్మెంట్ అందే అవకాశం లేదు. మరి ఇట్లాంటి వాళ్ళు ప్రజలు గారా? చిన్న స్థాయి ఉద్యోగులుగా వీళ్ళందరికీ కూడా 10 లక్షల రూపాయలు ఫ్రీ ట్రీట్మెంట్ ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ ఉందో 10 లక్షల లిమిట్ తోటి ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ రకంగా ఎట్లా మీరు జస్టిఫై చేస్తారని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదే రకంగా ఈరోజు ఉద్యోగులు చనిపోతే కంపాసినేట్ అపాయింట్మెంట్ ఇస్తారు, కారుణ్య నియామకం. మరి వాళ్ళ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మీరు 20 ఏళ్ళు చేయండి, 25 ఏళ్ళు చేయండి, మీరు కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసినంతకాలం చనిపోతే ఫ్యూనరల్ ఛార్జెస్ లేవు, చనిపోతే కారుణ్య నియామకం లేదు, చనిపోతే మన మీద ఆధారపడే కుటుంబాన్ని ఎవరు చూస్తారంటే ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఈరోజు వస్తూ ఉంది. కంపెన్సేటెడ్ అపాయింట్మెంట్ ఇవ్వాలనేటువంటి డిమాండు న్యాయమైనటువంటి డిమాండు, అవి కూడా మనం పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరమే ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేసినటువంటి సందర్భంలో ఎంతకాలం కాంట్రాక్ట్, గతంలో జీవో ఉంది. తెలంగాణ రావడానికి ముందు 5 ఏళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తే రెగ్యులైజ్ చేయాలనే జీవో ఉంది. మరి దానికి అనుగుణంగా జీవో 16 ఇచ్చారు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులర్ చేశారు. మరి సంతోషం. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో రెగ్యులైజ్ చేశారు, సంతోషం. మరి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 17-18 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని ఎందుకు రెగ్యులైజ్ చేయటం లేదని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఉద్యోగులు అంటే ఉద్యోగులే, అందరూ కాంట్రాక్ట్ ఉద్యోగులే. మరి కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులు వేరే, స్కీమ్ వర్కర్స్ వేరే అని చెప్పి డిఫరెన్షియేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడున్నా సరే కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం.
ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ ఈరోజు ఇందిరా పార్క్లో చేస్తున్నటువంటి మహాధర్నకు మద్దతుగా TSTTF Telangana state tribal teacher federation రాష్ట్ర ఫౌండర్ ప్రెసిడెంట్ ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ గారు మద్దతు కావాలంటే ఇవాళ వీళ్ళకు మద్దతుగా ఇవాళ ఏదైతే వీళ్ళు గత 2 దశాబ్దాల కాలం పాటు వీళ్ళు చేస్తున్నటువంటి ఆ పనికి వేతనానికి సంబంధం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వీళ్ళకు గత ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ప్రజాపాలన ఉన్నటువంటి రేవంత్ అన్న ప్రభుత్వం న్యాయం చేయాలి, మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాల్ని పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ ఏదైతే ఇందిరా పార్క్లో చేపట్టేటువంటి ఈ మహాధర్నకు మేము ఈ యొక్క మహాధర్న నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే దాదాపు సుమారు 20,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు వీళ్ళ యొక్క శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మోసాన్ని ప్రస్తుత ప్రభుత్వం ఖచ్చితంగా పరిష్కరించే దిశగా మేనిఫెస్టో పెట్టినటువంటి అంశాన్ని కుల్లం కుల్లంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఏదైతే ఇవాళ చేస్తున్న మహాధర్నని మేము మా యొక్క సంఘం నుంచి ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్కు వీళ్ళు ఏదైతే 5-6 డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్ పరిష్కార దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని. ఇవాళ ఫైనాన్షియల్ క్రిటిసైజ్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ డెఫిసిట్ ఉండొచ్చు, కానీ ఒక్కొక్క అంశాలు చేసేటటువంటి దాంట్లో ఇవాళ వీళ్ళు చేసినటువంటి ప్రధాన డిమాండ్ల భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల్ని విద్యాశాఖలో విలీనం చేయమని చెప్పేసి ఒక ప్రధాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పే స్కేల్ని ఇవ్వమని వాళ్ళు అమల్లో చేయాలని చెప్పేసి వాళ్ళు ఇంకొక డిమాండ్ని కూడా పెట్టి ఉన్నారు. ఏదైతే ప్రతి ఉద్యోగికి జీవిత బీమా కిందగా 10 లక్షలు, ఆరోగ్య బీమా కింద 10 లక్షల సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఎస్ఎస్ఏ ఉద్యోగుల పదవీ విరమణ చేస్తున్నటువంటి బెనిఫిట్స్ కింద 10 లక్షల రూపాయలు ఇవ్వాలని. ఇవాళ ఏదైతే వెయిటేజ్ ఉందో రేపు ఇవాళ వయసు అయిపోయింది వీళ్ళది. ఇవాళ వీళ్ళు గత 20 సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్లో వీళ్ళు పోటీ పడలేక, ఇవాళ వీళ్ళు పడుతున్న బాధ నుంచి బయటికి పడలేక, ఇవాళ ఉద్యోగాలు రాస్తే రానటువంటి పరిస్థితిలో వీళ్ళ యొక్క సర్వీస్ని బేస్ చేసుకొని ఏదైతే వెయిటేజ్ ఇస్తే ఒక 10-20 మార్కులు వెయిటేజ్ ఇస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ రకమైనటువంటి అవకాశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ పెట్టినటువంటి ప్రధానమైన డిమాండ్ని పరిష్కరించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా మార్చి నాటికి వీళ్ళ యొక్క సమస్యల మీద ఒక పూర్తి పరిష్కార దిశగా వెళ్తుందని చెప్పేసి మేము ప్రగాఢ నమ్మకంతో ఉన్నాం. Thank you.
Lagacharla.